ఈరోజు ఏం కర్రీ చేసినావే మమ్మీ?
పుంటికూర, తెలంగాణ పుంటికూర పప్పు. ఎట్లా చేసినా చూడుండ్రి, ఇట్లా ఉంటుంది మనం చేసింది. అట్లా తిందాం ఇక కమ్మగా. ఆ రోజులల్లా ఏంటంటే మా బాపమ్మ ఇట్లా చేనులకి వెళ్ళి తెంపుకొచ్చి ఇట్లా పుంటి కూర మూడు పప్పులతోటి ఎట్లా చేసిన అన్నది నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోయి వెంటనే వేసుకొని కమ్మటితనంతో తిని, ఏంటంటే లైకులు, కామెంట్, సబ్స్క్రైబ్. ఇక టేస్ట్లో తగ్గం, మనం తగ్గం, ఇది విషయము. ఇక టేస్ట్ లెవెల్ ఇక చెప్తే తక్కువ, తింటే మాత్రం సూపర్. ఇక ఇది ఇట్లా పోస్తే నడవది, ఇట్లా పోద్దాం. ఆ తెలంగాణ ఏంటంటే పటాపట్ పని ఉంటుంది, చక్క చక్క చేసుడు ఉంటుంది. ఇట్లా. ఎంత బాగుంటుందో టేస్ట్ లెవెల్. ఇక వదలకుండా తినాలి. ఒక్కసారి పెట్టుకున్నారు, మళ్ళీ ఇంకో రెండు సార్లు పెట్టుకొని తింటారు అన్నం. ఇక రైస్ అయితే ఎక్కువ పెట్టుకోర్రి, మీరు ఏదైనా తింటారు అన్నది మీ ఇష్టం. ఇక ఏంటంటే అన్నంకైతే సూపర్ సూపర్. ఇక మనము చపాతీతో తినచ్చు, జొన్న రొట్టెతో తినచ్చు, పుల్ల పుల్ల కమ్మ కమ్మగా టేస్ట్ లెవెల్. ఇక అంత మంచిగా ఉంటుంది. వెనకటి రోజులలో ఫుడ్ తోటి మీ ముందుకు వస్తున్న పుంటి కూర మా పప్పులతో చేసిన. ఏమేం పప్పులతో చేసిన అన్నది నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతేనే మీరు పక్క చూడొచ్చు. కొలతలతో సహా చెప్పిన, ఇక లెక్కతోటి చెప్పిన, లెక్కతోటే తింటారు. ఇక సూపర్. మీ ఇంట్లో మగవాళ్ళు నచ్చుతారు, బయట వాళ్ళు కూడా మీకు గెస్ట్లు వచ్చిన వాళ్ళు నచ్చుతారు. ఇది ఎట్లా చేసినావు ఈ గోంగూరతోటి పుంటికూరతోటి అని అడుగుతారు. మీకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంట్లో అమ్మాయి ఏంటంటే అయ్యో ఇంత మంచిగా చేసినావని అంటే మీరు సంతోషపడతారు, వాళ్ళు సంతోషపడతారు. అంత మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే అర్జెంట్ పంపేది. గుమ్మ గుమ్మ వాసన వస్తుంది, ఇట్లా టేస్ట్ లెవెల్ ఉన్నది, కమ్మగా వాసన వస్తుంది. మీకు వస్తుందా?
వాసనతోటి చెప్పేస్తున్నావా టేస్ట్?
వాసనతో. మేము తిన్నోళ్ళం, మీరు తినుండ్రి. నాకు లైకులు, కామెంట్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ నచ్చితే చేసుకోండి, నచ్చలేదు అనుకోలేండి. ఇక ముందు ముందు మీ ముందున్నానంటే లైక్లు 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 లైక్లు. సరే మన ఉంటా. ఇక పాతకాలం ఫుడ్ తోటి మీ ముందుకు వస్తాం, సరేనా?
అన్నం అయితే ఎక్కువ పెట్టుకోర్రి.
అన్నం అయితే ఎక్కువ పెట్టుకోరు.
<laughs>